గగన్ భూమిని ఎత్తుకొని మోసుకువెళ్తూ రోడ్లో నడుస్తూ వెళ్తూ ఉంటాడు. భూమి కూడా మందు తాగేసి ఉండటం వల్ల చాలా మత్తుగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ క్షణం ఇక్కడే ఇలాగే ఆగిపోతే చాలా బాగుంటుంది బావా అని భూమి అంటే, ఇక్కడ కాలం ఇలాగే ఆగిపోతే నా ప్రేమ నీకు ఇంతే దొరుకుతుంది భూమి. అదే కాలం ముందుకు వెళ్తే మనం జీవితాంతం హ్యాపీగా ప్రేమించుకుంటూ ఉండొచ్చు అని గగన్ నవ్వుతూ భూమిని గిరగిరా తిప్పేస్తూ ఉంటే భూమి చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెట్టు కింద అమ్మవారు ఉండటంతో అది చూసిన గగన్ నేరుగా అక్కడికి వెళ్తాడు. అమ్మవారి దగ్గర భూమి గగన్ ఇద్దరు నిలబడి ఉంటారు. బావా ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందామా అని భూమి మత్తుగా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు పెళ్ళా ఎలా భూమి చేసుకుంటాం అని గగన్ అంటాడు. చెప్తాను కదా బావా అని భూమి అక్కడ ఉన్న పూలమాలని చేతిలోకి తీసుకుంటుంది. నువ్వు నా మెడలో వెయ్యి, నేను నీ మెడలో వేస్తాను అని చెప్పటంతో అలాగేనని గగన్ అంటాడు. అలా భూమి గగన్ మెడలో పూలమాల వేయగానే గగన్ కూడా భూమి మెడలో పూలమాల వేస్తాడు. అలా పూలమాల వేసిన తర్వాత అక్కడ ఉన్న తాళి తీసుకొని గగన్ భూమి మెడలో కడుతూ ఉంటాడు. అలా తాళి కట్టిన తర్వాత ఆ తాళిని చూసుకొని భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా గగన్ భూమి మత్తులో ఉండగానే వాళ్ళ పెళ్ళి పూర్తయిపోతుంది. మరి భూమి గగన్కి మత్తు దిగిన తర్వాత ఈ విషయం గుర్తుకు వచ్చి ఏం చేస్తారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.